పింక్ కలర్ పైన పర్పుల్ కలర్ చుక్కలున్న విత్తనాలు తెప్పించానండి, నాటాను. వచ్చి మొక్కలు వచ్చాక, పువ్వులు వచ్చాక మళ్ళీ వీడియో చేస్తానండి. ఇవన్నీ ఇంతకుముందు తెప్పించి మొక్కలు ఫ్లవర్స్ వచ్చాయండి. ఈ కలర్స్ అన్నీ ఇప్పుడే ఫస్ట్ టైము. చిన్నగా ఉంది మొక్క, ఫ్లవర్ అనేది కరెక్ట్గానే ఇచ్చారు. కానీ మల్టీపెటల్ కూడా ఒక్కొక్కసారి కొన్ని పూలు సింగిల్గా పూస్తాయండి. అది మనము ఒక్క పువ్వు అయినా మల్టీపెటల్ వస్తే ఆ చెట్టుది మల్టీపెటల్ ఫ్లవర్ ప్లాంటే అని చె అనుకోవాలండి. మొత్తం సింగిల్ పెటలే వస్తే అవి సింగిల్ పెటల్ అనుకోవాలి. మొక్క ఆరోగ్యాన్ని బట్టి, మనకు ప్రస్తుతం ఉన్న వాతావరణాన్ని బట్టి కలరు ఉంటుందండి. మొక్క ఆరోగ్యంగా బలంగా ఉండి మంచి సీజన్లో పువ్వులు వస్తే అది మంచి కలర్స్ వస్తాయి. సమ్మర్లో ఈ పింక్ కలర్ చూడండి ఎలా వచ్చాయో, అలా కొన్ని కొన్ని సీజన్లో కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. పువ్వులు కూడా కొంచెం బలహీనంగా మొక్క ఉన్నప్పుడు కూడా కొన్ని పువ్వులు ముద్దగా వస్తాయి, కొన్ని పువ్వులు రెక్కగా వస్తాయండి, సింగిల్ పువ్వులు. ఇది నాటు రకము తెలుపును బ్లూ కలర్ మాత్రం ఎప్పుడు ముద్దగానే వస్తాయి. ఇదేమో స్కై బ్లూ. ఇవి కూడా కొన్ని ముద్దగా వచ్చాయి, కొన్ని రెక్కలుగా పూసాయి. అంటే సింగిల్ పెటల్ కూడా పూస్తాయి. మొక్కకు మనము సరైన సీజన్లో పూసే పువ్వులు అందంగా పూస్తాయి, మంచి కలర్ వస్తాయి, అలా అన్నమాట. ఇప్పటి వరకు నేను మా ఇంట్లో పూసిన శంకు పూల కలర్స్ ఇవండి. కొత్త కలర్ మాత్రం ఇప్పుడు కొన్నది పింక్ పైన పర్పుల్ కలర్ డాట్స్ వచ్చేవి కొన్నానండి. ఇది కూడా ఇంతకుముందు నేను కొన్న పువ్వు అనమాట. విత్తనాలు అనేది కలెక్ట్ చేసిన కలర్ ఇది కూడా అదేనండి. ఇది పర్పుల్ కలర్ అంటారు. ఇది ఇది కూడా ఇప్పుడు వచ్చేది కొత్తది ఇదండి. బాయ్ అండి. Thank you thank you for watching.